జీవామృతము నలభై ఎనిమిది గంటల తర్వాత ఇలా తయారు చేసిన జీవామృతాన్ని వరిసేను వరిసేనులకు భూమి పొంటి పారించాలంటే ఒక ఎకరాకు రెండు వందల లీటర్ల జీవామృతంతో పోయాలి. పోయి పరమేష్ జీవామృతం ఇలా ఒక మడిలో ఎత్తున్న వైపు నుంచి పోస్తే జీవామృతము పొలమంతా ఒక మడి నుంచి ఇంకో మడికి దిగుతూ అంతా పారుతుంది. జీవామృతము నాలుగు నెలల ఐదు నెలల వరి పంట కాలానికి రెండు వారాలకు మూడు వారాలకు కానీ నెలకు ఒకసారి ఖచ్చితంగా జీవామృతము ఇలా నెల పొంటి పారించాలా. మధ్యలో కూడా రెండు మూడు సార్లు మనము పాలియర్ స్ప్రే పిచికారీ కూడా చేసి పంటను విజయవంతంగా పండించగలనని భారతీయ రైతులు బడ్జెట్ మిగిలించాలని, ఆదా చేయాలని, తక్కువ బడ్జెట్లో ఈ సేద్యం ప్రకృతి వ్యవసాయం కొనసాగించాలని సుభాష్ పాలేకర్ గారి డిజైన్ మేరకు రూపొందించిన ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ఆర్కిటెక్ట్, రూపశిల్పి జీవామృతం పంటలకు ఉపయో ఉపయోగించి తక్కువ బడ్జెట్లోనే యూరియాలు, డిఏపీలు లేకుండా కూడా పంట భారతీయ రైతులు పండించి దేశానికి బడ్జెట్ ఆదా చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.